వశిష్ఠుల వారు దిలీపునికి చెప్పిన ఒక అద్భుతమైన కథ. పులి ముఖంతో బాధపడుతున్న ఒక గంధర్వుడు తిరిగి తన రూపాన్ని ఎలా పొందాడు? మనం చేసే ప్రతి పని ఎలా ఉండాలి? భగవంతుడు ఏం నేర్పిస్తున్నాడు? మాఘ పురాణంలో మూడవ అధ్యాయం మనకి ఏం చెప్తోంది? BhaktiOne ప్రేక్షకులకు నమస్కారం. మాఘ పురాణం మూడవ అధ్యాయం. ఇందులో ఒక కథ కనిపిస్తుంది, ఒక గంధర్వుని యొక్క కథ. అయితే ఆ గంధర్వుడు ఏం పొందాడు, ఆ కథ విన్న తర్వాత మనం ఏం నేర్చుకోవాలి, ఇది తెలుసుకుందాం. మనం చెప్పుకున్నాం, వశిష్ఠుల వారి దగ్గర దిలీప మహారాజు ఆయన వెళ్ళి మరి ఈ మాఘ స్నాన వ్రతం అంటే ఎలా చెయ్యాలి, మాఘ పురాణం యొక్క ప్రత్యేకత ఏంటి, మాఘ మాసం యొక్క విశిష్టత ఏమిటి తెలుసుకుంటున్నారు. అందులో భాగంగానే వశిష్ఠుల వారు ఎన్నో విషయాలు చెప్తున్నారు. ముఖ్యంగా స్నానం ఎలా చెయ్యాలి, స్నాన వ్రతం ఎలా ఆచరించాలి, ఇది ఆచరించటం వల్ల ఎటువంటి ఫలితాలు పొందుతాము అన్న విషయాలు. దీనికి సంబంధించి ఇంకొక ప్రశ్న వేస్తారు దిలీప మహారాజు. ఆయన అంటారు, మరి ఈ స్నానాన్ని ఎవరెవరు ఆచరించారు, ఎలాంటి ఫలితాలను పొందారు అని అడిగితే అప్పుడు వశిష్ఠుల వారు చెప్తున్నారు, పూర్వం రేవా నదీ తీరంలో కూర్చుని తపస్సు చేసుకుంటున్న భృగు మహర్షి అక్కడ కరువు కాటకాలు విపరీతంగా వచ్చాయి, క్షామం వచ్చింది. కాబట్టి అక్కడ యజ్ఞాలు చేసే ప్రసక్తి లేదు, అలాగే తపస్సు చేసే ప్రసక్తి లేదు. కాబట్టి ఆ ప్రదేశాన్ని విడిచిపెట్టి మణికూట పర్వతం అని ఆ పర్వతం దగ్గరికి వచ్చి అక్కడ తపస్సు చేసుకుంటున్నారు. అలా తపస్సు చేసుకుంటున్న సమయంలో అక్కడికి ఒక గంధర్వుడు తన భార్యతో వచ్చి విహరిస్తున్నాడు. మరి ఎప్పుడైతే ఇక్కడ ఈ మునిని, మహర్షిని చూశారో, ఈ గంధర్వుడు అక్కడ దాకా వచ్చి స్వామికి నమస్కారం చేసి, స్వామి మరి నేను గంధర్వుణ్ణి, అంటే సాధారణంగా గంధర్వులు అంటే చాలా అందంగా ఉంటారు అనే వివరణ మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. గంధర్వ లోకంలోకి వెళ్ళాలి అంటే ఎంతో పుణ్యం చేసుకోవాలట. అలా పుణ్యాత్ములందరూ కూడా గంధర్వ లోకంలో ఉంటారు. సరే, మరి ఈ గంధర్వుడికి పులిముఖం ఉంటుంది. మరి అటువంటి పులిముఖంతో కొద్దిగా భయంకరంగా అందవికారంగా ఉన్న ఈ గంధర్వుడు ఇక్కడ భృగు మహర్షి దగ్గరికి వచ్చి అడుగుతున్నారు, స్వామి అసలు గంధర్వులు అంటే చాలా అందంగా ఉంటారు, మరి నేను ఇలా మీరు చూస్తున్నారుగా అందవికారంగా ఉన్నాను, కారణం ఏమిటి అంటే ఎక్కడో ఒక్కడ మనం చేసుకున్న కర్మలే మళ్ళీ మనల్ని అలాగ వెంటాడుతూ ఉంటాయి. అది సుఖం రూపంలో, అలాగే దుఃఖం రూపంలో, బాధ రూపంలో, సంతోషం రూపంలో. అప్పుడు భృగు మహర్షి సరే నేను ఒక్కసారి చూసి చెప్తాను ఆగు అంటూ తాను దివ్య దృష్టితో చూస్తారు. వాళ్ళు ఋషులు కదా, ఎన్నో జన్మల్లో ఏ పాపాలైతే చేసుకున్నామో అన్నీ కూడా కనిపెట్టగలరు. అప్పుడు ఈ గంధర్వుడు సంగతి ఏంటి అని చూస్తే ఆయన పూర్వం ఏకాదశి వ్రతం చేస్తున్నప్పుడు ఏకాదశి వ్రతానికి సంబంధించి కూడా కొన్ని నియమాలున్నాయి. అంతెందుకు, ప్రతి పూజకి ప్రతి వ్రతానికి ఒక నియమము, ఒక పద్ధతి ఉంటుంది. అది అలా చేస్తేనే మనకి శ్రేయస్సుకరం. దాన్ని అటు ఇటుగా చేశామా మనకి ఏం పెద్దగా లాభాలు ఉండవు, ఒక్కొక్కసారి నష్టాలు కూడా ఉంటూ ఉంటాయి. అయితే ఇక్కడ పూర్వం నువ్వు ఏకాదశి వ్రతం చేసినప్పుడు చాలా భక్తి శ్రద్ధలతో చేశావు. కానీ ద్వాదశ పారణ అని అంటారు కదా, ఆ ద్వాదశ పారణ చేసేటప్పుడు నియమాలు ఏవైతే ఉన్నాయో వాటిని నువ్వు తప్పావు కాబట్టి నీకు ఇటువంటి ఈ దోషం కలిగింది. అంటే ఆమాత్రంగా వ్రతం సరిగ్గా చెయ్యకపోతే అలా పులిముఖం వచ్చేస్తుందా అంటే అప్పటి యుగాలలో అప్పటికి సంబంధించి అది ఆచారము, లేకపోతే అటువంటి ఫలితాలు ఉండేవి. ఇప్పుడు కూడా అలాగే ఉంటాయా అన్నది కాదు. ఇటువంటి కథలు విన్న తర్వాత అందులో సారాంశం ఏమిటి అన్నది తెలుసుకోవాలి. ఇక్కడ దేని మీద మన దృష్టి ఉండాలి అంటే ఎప్పుడైనా అంటే ఈ కథ ఏదైతే ఉందో ఇది మనకి ఏం నేర్పిస్తుంది మాఘ పురాణంలో, ఏ పని చేసినా ఏ కర్మ చేసినా చాలా జాగ్రత్తగా ఆలోచించుకుని ఇందులో ఒకవేళ పొరపాటు చేస్తే దాని ఫలితం ఎలా ఉంటుంది అని చాలా జాగ్రత్తగా ప్రతి పని చెయ్యాలి అని చెప్తోందనమాట. కాబట్టి దీన్ని మాత్రమే మనం తీసుకోవాలి. అయితే అలా కొన్ని దోషాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్రత నియమాలు నువ్వు పాటించలేదు కాబట్టి ఇదిగో ఇప్పుడు ఇలా ఈ పులి ముఖం ఏదైతే ఉందో నీకు ఇది ప్రాప్తించింది. సరే, ఏం కంగారు పడకు. ఇప్పుడు రాబోయేది మాఘమాసం. ఈ మణికూట పర్వతం ఏదైతే ఉందో ఇక్కడ ఉన్న సెలయేర్లు లేకపోతే ఇక్కడ ఉన్న జలాలు ఇది పూర్తిగా పుణ్యతీర్థాలతో సంబంధం ఉంటుంది వీటికి, అంటే అంతటి పవిత్రత ఉంది. కాబట్టి ఒక నాలుగు రోజులు అయిన తర్వాత ఇక్కడ ఈ స్నానం ఏదైతే చేస్తే అంటే మాఘమాసంలో స్నాన వ్రతం ఆచరించినట్టు కాబట్టి అలా స్నానం చేయి, నారాయణ్ణి మనస్ఫూర్తిగా స్మరించుకో, అప్పుడు చేసుకున్న పాపం ఏదైతే ఉంటుందో అది పోతుంది అని ఇలా భృగు మహర్షి చెప్తారు. చెప్పిన వెంటనే సరే అని ఆ గంధర్వుడు అలా ఆచరించి అప్పుడు మళ్ళీ తిరిగి అందమైన ముఖాన్ని పొందారు. ఆనందంగా తాను గంధర్వలోకానికి వెళ్ళిపోయారు అని చెప్తారనమాట. ఈ కథని ఇక్కడ వశిష్ఠుల వారు చెప్తున్నారు. ఎవరికి అంటే దిలీపునికి. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే ఎప్పుడైనా అది మన ఉద్యోగంలో కావచ్చు, చదువుకుంటున్నప్పుడు కావచ్చు, మన ఇంట్లో కావచ్చు, మనం చేసే ప్రతి కర్మ లేకపోతే ఒక పద్ధతి ఏదైతే పాటిస్తూ మనం ఒక పని చేస్తూ ఉంటామో అందులో చాలా శ్రద్ధ ఉండాలి, అందులో చాలా ఓర్పు సహనం ఉండాలి. దీనికి సంబంధించి ఒక చిన్న ఉదాహరణ మనకి బాగా అర్థమయ్యేటట్టు ఒక కథ చెప్పుకుందాం. అంటే పురాణాలలో ఉన్న కథలు ఒక్కొక్కసారి చాలా విచిత్రంగా అనిపిస్తాయి, కానీ వాటిని పాటించి చూస్తే అప్పుడు అందులో ఉన్న మర్మం అర్థమవుతుంది, మనకి ఎలా ఉపయోగపడుతుందో మనకి చాలా చక్కగా తెలుస్తుందన్నమాట.
పూర్వం ఒక రాజుగారు తన దగ్గర ఉన్న ఒక ముగ్గురు మంత్రులు, వాళ్ళందరూ కూడా యోగ్యులే. అయితే వాళ్ళు కొంచెం బద్ధకంగా, అంటే ఏ పని చేసినా అజాగ్రత్తగా కొద్దిగా చేస్తున్నారట. అటువంటి సమయంలో వాళ్ళని పరీక్షించాలి అని చెప్పి రాజుగారు ఒక మంచి రోజు చూసుకుని వాళ్ళ ముగ్గురిని పిలుస్తారు. పిలిచిన తర్వాత వాళ్ళని అంటారట, మీరు అడవులకి వెళ్ళండి, అడవుల్లో మంచి మంచి ఫలాలు దొరుకుతాయి కదా, మధురమైన ఫలాలు, అంటే తినడానికి యోగ్యమైన ఫలాలు, వాటిని మీరు బోళ్ళన్ని సంచులు మీకు ఇస్తాను, మీ ఓపిక ఎన్ని సంచుల్లో వేసుకుంటారో అన్ని సంచుల్లో వేసుకుని తీసుకుని రండి అని చెప్తారు. ఇదేమిటిది, రాజుగారికి ఇలాంటి కోరికలు పుట్టడం ఏమిటి? హాయిగా ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ పళ్ళు దొరుకుతాయి కదా, అక్కడెక్కడో అడవికి వెళ్ళి ఏరుకోవడం ఏమిటి, అది కూడా మేము మహామంత్రులం కదా, మరి మాకు ఇటువంటి పనులు చెప్తున్నారు ఏమిటని వాళ్ళు బాధపడ్డారు. కానీ బాధపడితే సరిపోదుగా, వాళ్ళు చెప్పలేరు, రాజుగారి యొక్క ఆజ్ఞ ఏది చెప్తే అది పాటించాలి. కాబట్టి వాళ్ళు ముగ్గురు అడవులకు వెళ్ళారు, పెద్ద పెద్ద బస్తాలు తీసుకుని వెళ్ళారు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత మొదటి మంత్రి ఆయన, రాజుగారు చెప్పారు కదా ఎలాగైనా కష్టపడి ఈ పని చెయ్యాలి, అడవిలో అలా అన్నీ ఒక్కచోట దొరుకుతాయా? దొరకవుగా, పెద్ద అడవి, తిరుగుతూనే ఉండాలి తిరుగుతూనే ఉండాలి. అలా తిరిగి తిరిగి ఎక్కడెక్కడ తినే యోగ్యత కలిగిన ఫలాలు ఉంటాయో అవి ఏరుకోవాలి, అందులో వెయ్యాలి. ఇది చాలా కష్టంతో కూడుకున్న పని. కానీ ఇంత కష్టమైనా కూడా చాలా జాగ్రత్తగా రాజుగారు చెప్పారు, ఈ పని నేను చెయ్యాలి అనేటట్టుగా మొత్తం మంచి ఫలాలన్నీ ఏరుకున్నట్ట. చాలా అలసిపోయాడు, చాలా అలసిపోయాడు, కానీ కష్టపడి ఆ పని చేశాడు. ఇక రెండవ మంత్రి ఆయన అనుకున్నాడు, కొన్ని ఫలాలు మాత్రం తీసుకున్నాడు. ఆ తర్వాత ఈ రాజుగారు ఈ ఫలాలన్నీ తింటారా ఏంటి, ఎందుకు చెప్పారో ఏమో, అయినా అన్నీ చూస్తారా ఏంటి అని చెప్పి కొన్ని చిన్న చిన్న పిందిల్లా ఉన్నవి, లేకపోతే ఇంకేవో పనికిరాని ఫలాలు, ఏ ఫలాలు పడితే ఆ ఫలాలు అన్నీ నింపేశాట. పైన పైన కొద్దిగా మంచి ఫలాలు పెట్టాడు, అంటే కొద్దిగా బద్దకించాడు, కష్టపడడం తనకి ఇష్టం లేదన్నమాట. ఇక మూడవ మంత్రి ఆయన అనుకున్నాడు, బాగుంది, మేము మంత్రులుగా ఉన్న తర్వాత ఇటువంటి పనులు చేయటం ఏమిటి, అయినా రాజుగారు ఇవన్నీ చూస్తారా పెడతారా అని చెప్పి పూర్తిగా అందులో ఆకులు, అలమలు, రాళ్ళు ఏవి పడితే అది, అంటే చెత్త చెదారం కూడా ఆ బస్తాలలో వేసి వాటిని నింపేశాడు. నింపేసిన తర్వాత ఇప్పుడు ముగ్గురు, ఇక సాయంత్రం అయిపోయిందిగా, ముగ్గురు మళ్ళీ రాజ్యానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత రాజుగారు ఇదిగో తెచ్చేసామండి అని చూపించారు. రాజుగారు అంటారు, సరే అవన్నీ మీరు తెరిచి నాకు చూపించిన అవసరం లేదు, మళ్ళీ ఇంకొక పరీక్ష ఏమిటి అంటే భటుల్ని పిలిచారు. వీళ్ళ ముగ్గురిని కూడా చెరసాలలో వేసేయండి, వీళ్ళు తెచ్చుకున్న పళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ ఫలాలనే వీళ్ళు తింటారు ఒక నెల రోజుల పాటు అని చెప్పి వాళ్ళని చెరసాలలో వేసేశారట. ఇప్పుడు మొట్టమొదటి మంత్రి ఆయన కష్టపడి కష్టపడి మధుర ఫలాలు ఏరుకున్నాడుగా, కాబట్టి చెరసాలలో పెట్టిన అందులోంచి ఫలాలు తింటూ తింటూ ఆనందంగా గడుపుతున్నాడు. మరి రెండో మంత్రి కొన్ని ఫలాలు మాత్రమే తీసుకొచ్చాడు, మిగిలినవన్నీ కూడా పనికిరానివి, అంటే తినడానికి పనికిరానివి, కాబట్టి ఇబ్బంది పడ్డాడు. కొంచెమే తినగలిగాడు, ఆ తర్వాత ఇబ్బంది పడ్డాడు. ఇక మూడవ మంత్రి ఆకులు, అలమలు, రాళ్ళు, చెత్త వేశాడు. అవి తింటారా? తినలేడుగా. చాలా బాధపడ్డాడట. అంటే ఈ కథ ద్వారా మనమేం తెలుసుకోవాలి? చేసే పనిలో శ్రద్ధ, భక్తి, అలాగే చాలా జాగ్రత్తగా పని చేసినట్లయితే ఆ పని వల్ల మనకే ఉపయోగం, మనకే లాభం. ఒక్కొక్కసారి వెంటనే కనిపించకపోవచ్చు, కానీ ఆ లాభాన్ని తర్వాత తర్వాత మనం చక్కగా ఆస్వాదిస్తాం. ఇదే ధర్మం విషయానికి వస్తే, ధర్మం అన్నది మనం ఎప్పుడైతే ఆచరిస్తామో ఆ ధర్మం ఎప్పుడో ఒకప్పుడు కొన్ని రూపాలు దాల్చి మనకి మళ్ళీ చక్కని ఫలితాలని ఇస్తుంది. అందుకే అంటారుగా, ధర్మో రక్షతి రక్షితః. కాబట్టి ఈ మూడవ అధ్యాయంలో వశిష్ఠుల వారు చేసే పని చాలా జాగ్రత్తగా చెయ్యాలి అని చెప్తున్నారు. పదే పదే ఇది ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా మనందరికీ చెప్తున్నారు. నేర్చుకునే ప్రయత్నం మనం అందరం చేద్దాం. నమస్తే.